అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. విమర్శించున్నోళ్లే ప్రశంసిస్తున్నాయి. ప్రజల మధ్య ఉన్న సైనికుడు ఆయన. లీడర్ అంటే అర్థం ఆయన. ఆదర్శానికి డెఫినేషన్ వెతికితే వచ్చే వ్యక్తి ఆయన. ఈనాటి రాజకీయాల్లో కూడా ఆనాటి విలువను చూపిస్తున్నటువంటి వ్యక్తి ఆయన. వ్యక్తిత్వానికి మచ్చు తునక ఆయన. ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది, ఇంత ఇంట్రడక్షన్ ఇస్తున్నానంటే అది ఎవరు అనేటువంటిది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆయన బర్త్డే ఇలా జరుగుతూ ఉంది. రాజకీయంగా ఆయన్ని విభేదించే వాళ్ళు కూడా ఆదర్శంగా ఆయన్నే తీసుకోవాలి అనుకునేంత స్థాయికి ఎదిగారు ఆయన. ఎమ్మెల్యే కూడా గెలవలేడు, ఇతను రాజకీయాల్లోకి ఎక్కడ పనికి వస్తాడు అనుకున్న పరిస్థితి నుంచి ఇవాళ దేశ రాజకీయాల్లో ఎన్డీఏకి ట్రబుల్ షూటర్గా మారారు ఆయన. ఇవాళ మోడీ గారు దేశానికి మూడో ప్రధాని, మూడోసారి ప్రధానిగా ఉన్నారు. కారణం పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు అరవై ఏడు సీట్లు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన ఫస్ట్ టైం, నూట యాభై ఒక సీట్లు రెండు వేల పంతొమ్మిది బ్రహ్మాండ విజయం. అలాంటి వ్యక్తిని అధమ పాతాళానికి చెప్పి తొక్కినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ రాష్ట్రంలో చాలా బలంగా పరిపాలన కొనసాగిస్తూ ఉంది. కారణం పవన్ కళ్యాణ్. ఆయన ప్రజల కోసం నిజానికి ఇవాళ రాజకీయాల్లోకి దేనికి వస్తున్నారండి? సంపాదన కోసం వస్తున్నారు. ఒక కార్పొరేటర్ అయితే పెద్ద కార్లో కోటి రూపాయల కార్లో తిరగాలనేటువంటి ఊహల కోసం వస్తున్నారు. పెద్ద సంపాదించుకోవాలని దానికోసం వస్తున్నారు. కానీ బిడ్డలకు దాచుకున్న డిపాజిట్లు కూడా తీసి ప్రజలకి పంచిపెట్టే ఒక రాజకీయ నాయకుడు ఈ తరంలో ఉన్నాడు అంటే అది పవన్ కళ్యాణ్. ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తిత్వం గురించి, ఆయన ఆదర్శం గురించి, ఆయన రాజకీయాలు చేస్తున్న తీరు గురించి, మారుమూల గిరిజన గ్రామాల్లో కూడా ఆయనకు వేస్తున్న రోడ్ల గురించి, గిరిజనుల్లో నుంచి అనాగరికతను పారదోరాలి, చైతన్యాన్ని నింపాలి, వాళ్ళ చదువులో అభివృద్ధిలోకి తీసుకురావాలి అని పడుతున్నటువంటి తాపత్రయాన్ని గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, పవన్ కళ్యాణ్ ఒక ఆదర్శం, ఒక వ్యక్తిత్వం, is the leader. ఆయన ఇవాళ బర్త్డే జరుపుకుంటా ఉన్నారు. ఆయన జీవితాన్ని కానీ ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కానీ ఎలా చూస్తారు?
డెఫినెట్గా కార్తీక్ గారు, ముందుగా మీ ఇంట్రో ఈ మధ్యకాలంలో అన్నిటికంటే చాలా బాగా ఒక వ్యక్తిని ఎలివేట్ చేసే తీరు ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పారు, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పారు.
<laughs>
ఎందుకంటే is not your real hero, is a real hero.
అవును
పాలిటిక్స్ తెలిసినోడే పాలిటిక్స్లో సక్సెస్ అవుతాడు.
అవును
నిజంగా పాలిటిక్స్ వంట పట్టించుకున్నాడు. Politics is a poison. తన మన ఏమి తేడా ఉండదు, ఎవరినైనా చంపేస్తారు, లేపేస్తారు, లోపలేస్తారు. అటువంటి రాజకీయాలు కూడా వంట పట్టించుకున్నాడు. తన అన్న కూడా సాధించలేనిది తమ్ముడుగా సాధించి చూపించి తన పాదాల కింద విజయాన్ని పెట్టాడు.
అవును
సాష్టాంగ నమస్కారం పెట్టాడంటే అతను ఎంత దూరదృష్టో మనం అర్థం చేసుకోవచ్చు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉభయ తెలుగు రాష్ట్రాలకే రాజకీయ నాయకుడు కాదు, దేశవ్యాప్తంగా నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించారు.
అవును.
అంటే తనలో ఉన్న చిత్తశుద్ధి, తనలో ఉన్న కమిట్మెంట్ ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. మీరు చెప్పిన ఇంట్రడక్షన్లో ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్లో మనం ఖర్చు పెడితే ఈ పది కోట్లు ఖర్చు పెడితే వంద కోట్లు ఎలా సంపాదించాలనే ఈ రోజుల్లో అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి గారు, నలభై రెండు యూనివర్సిటీ నుంచి డాక్టరేట్లు, భారతరత్న, కలలు కనండి యువత, సాధించడానికి ప్రయత్నం చేయండి అన్నాడు.
అవును.
ఆయన ఉన్న కాలంలో మనం జీవించటం ఎలా అదృష్టవంతులు అయితే మనం నిజంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పాలన, ఆదర్శవంతమైన పాలన, డబ్బు లేని రాజకీయాలు, విలువలతో కూడిన రాజకీయం మనం ఎవరినైనా చూసామా సార్? నిజంగా మనం అదృష్టవంతులు.
అవును.
ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, పోతుంటారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరం మనం మొన్ననే చేసుకున్నాం.
అవును.
ఇప్పుడు వరకు గిరిజనులకి ఎందుకు రోడ్లు వేయలేకపోయారు? ఎందుకు వాళ్ళ డోలీల్లో గర్భిణీ స్త్రీలు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది? వందల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేయించింది ఎవరు?
స్వతంత్రం వచ్చి దశాబ్దాలు గడుస్తోంది.
ఏడు దశాబ్దాలు దాటిపోయింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే సార్, నిజంగా మనం ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతుంటారు, చూస్తూ ఉంటాం. ఐదు సంవత్సరాలు మంచి పాలన అందిస్తే మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు.
అవును, ఖచ్చితంగా.
ఆయనకి దేశం అంటే పిచ్చి, దేశం అంటే దేశభక్తి అంటే ఆయనకి దేశం తర్వాత ఏదైనా. అందుకనే రెండు వేల పద్నాలుగులో గుజరాత్ సీఎంగా ఉన్న మోదీ గారి దగ్గరికి వెళ్ళి ఈ దేశానికి మీరు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నాడు.
అవును.
మీరన్నట్టు మూడోసారి దేశానికి ప్రధానమంత్రి అవటానికి సహకరించింది ఈయనే. ఈ సీట్లు ఇరవై ఒక్క ఎంపీ సీట్లు చాలా కీలకమైనవి.
అవును, అంతే ఖచ్చితంగా కదా. తెలుగు ఎంపీల మీదనే కదా.
జగన్మోహన్ రెడ్డి గారు చాలా నూట యాభై ఒక్క సీట్లు వచ్చి నూట డెబ్బై ఐదు నాదే అనే పరిస్థితి నుంచి అధపాతలను తొక్కింది ఈయనే. ఇంకొకటి మర్చిపోయారు మీరు ఇందా చెప్పేదాంట్లో, రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఆనాడు చేసింది ఈయనే. విడిపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది తెలుసు అందరికీ. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఆయన సీఎం చేసింది ఎవరు? దేశ ప్రధాని మో మోదీని చేసింది ఈయనే.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండటంలో కీలక పాత్ర వహించింది పవన్ కళ్యాణ్.
ఒక ముఖ్యమంత్రి నూట యాభై సీట్లు ఉన్న వ్యక్తిని దించింది ఈయనే. అంటే రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే కమిట్మెంట్ ఉండాలి సార్. కమిట్మెంట్ ఉండు, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉండాలి. ఏదైతే ఉందో ఈ రోజున దేశ ప్రధాని మోదీ గారి కాడి నుంచి, అమిత్ షా గారి కాడి నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చిరంజీవి గారు, సెంట్రల్ హోమ్ మినిస్టర్ సంజయ్ గారు, సెంట్రల్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, అల్లు అర్జున్ కావచ్చు, మిగతా నటులందరూ కావచ్చు కావచ్చు వాళ్ళు ట్వీట్లో పవన్ కళ్యాణ్ అభినందించిన తీరు చూస్తే ఇది కదా రాజకీయం. పార్టీలకు అతీతంగా అటు బీజేపీ పెద్దలు కూడా, అటు వైసీపీలో కూడా కొంతమంది కూడా, మేము పవన్ కళ్యాణ్ గారు ఇంత రాజకీయ చతురత ఉంది, ఇంత రాజకీయ పరిపక్వత ఉంది అని మేము ఎక్స్పెక్ట్ చేయలేకపోయాము.
కానీ నేటి తరం రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారి జీవితాన్ని చూసుకుని ఇన్స్పిరేషన్ కావాలి. ఎందుకంటే ఒక ఓటమికే కుదేలైపోతూ ఉంటారు, ఏదో అయిపోయింది అనుకుంటా ఉంటారు.
అవును, ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టాడు సార్ ఆయన.
ఆయన
ఆ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టాడు, ప్రజల్లోనే ఉంటానన్నాడు.
అది కదా. కాబట్టి అది అందరికీ ఉండదు, ఓటమిని జీర్ణించుకోలేరు. కానీ దశాబ్దం పైన పోరాటంలో ఈరోజు సక్సెస్ఫుల్ మంత్రిగా చూడండి, ముఖ్యమంత్రి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్నాడండి. తీసుకుంటే హోంశాఖ, ఆర్థిక శాఖ, ఇప్పుడు భట్టి విక్రమార్క ఏ శాఖలు తీసుకున్నాడో మనం చూసాం. ఆయనకు వేరు కోరి తీసుకోవచ్చు. ఆయన తీసుకుంది ఏంది? గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీరు సరఫరా, పంచాయతీరాజు, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఇవన్నీ ఎవరన్నా ఆ శాఖలన్నిటికీ మనం తీసుకొచ్చాడు. ఈరోజు ఆదర్శవంత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాడంటే మామూలు విషయం కాదు కదా. నిన్నగాక మొన్న పార్టీని ప్రక్షాళనకు మూడు రోజుల పాటు విశాఖపట్నంలో జరిగిన దానికి తన కోసం నోవాటెల్లో నిర్బంధించినప్పుడు ఒక ఆడ కూతురు పసిబిడ్డతో జెండా పట్టుకొని వార వర్షంలో తడుస్తూ ఉంటే గంగమ్మ అనుకుంటాం పేరు, ఆమెను తీసుకొచ్చి నిన్న జ్యోతి ప్రజ్వలన చేపించాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నిర్బంధాలు ఎదుర్కొన్న మహిళ ఆమెను గుర్తించి ఒక కార్యకర్తని జ్యోతి ప్రజ్వలన చేయటం అంటే అది కార్యకర్తలకు ఇచ్చిన గౌరవం అనుకోవచ్చుగా.
అంతే కదా, గౌరవమే. ఏ పార్టీ అని ఇస్తుందా? అదే సమయంలో అనేక మంది
కార్యకర్తలు వాడుకొని వదిలేసే వాళ్ళని చూసాం కానీ కార్యకర్తలకు గౌరవించే వాళ్ళని
చాలామంది బెదిరిస్తే మీరు లీడర్షిప్, మెంబర్షిప్ నుంచి లీడర్షిప్గా ఎదగండి అంటున్నాడు. దేశానికి మీరు కావాలంటున్నారు. వాళ్ళందరి చేత మాట్లాడిచ్చారు సార్. ఇది కమిట్మెంట్ అంటే. ఇది జాతీయ పార్టీగా కూడా భవిష్యత్తులో ఉంటుంది. ఒరిస్సా నుంచి, కర్ణాటక నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి కూడా అభిమానులు వచ్చారు సార్ ఆయన కోసం. తమిళనాడు నుంచి కూడా. ఏది ఈ పవన్ కళ్యాణ్ గారిని చూద్దామని చెప్పి. అంటే ఏంటంటే అతను ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ప్రజలంటే పిచ్చి సార్. ముఖ్యంగా ఆయన అభిమానులు అంటే పిచ్చి. కులాలు కలిపే సిద్ధాంతాన్ని సక్సెస్ చేశాడు, పర్యావరణాన్ని కాపాడుతున్నాడు, ఒకవైపు రెడ్ శాండిల్ కాపాడుతున్నాడు, ఒకవైపు మనం చూసే కుంకి ఏనుగులు తీసుకొచ్చి రైతులకు మేలు చేస్తున్నాడు. ఇన్ని చేస్తున్న వ్యక్తులను ఇంత షార్ట్ టైంలో రెండు సంవత్సరాలు కూడా కాకముందే ఎవరైనా మనం చూసాం సార్ కార్తీక్ గారు? ఒకవైపు నక్సల్స్లు కూడా ప్రశంసిస్తున్నారు ఈయన్ని. ఇటువంటి వ్యక్తిని మేము, ఇటువంటి రాజకీయ నాయకుడు మేము చూడలేదు.
ప్రజలే సిద్ధాంతంగా ఉన్న వ్యక్తిని ఏ సిద్ధాంతం ఉన్నోళ్ళైనా పర్లేదు, రైట్ అయినా కావచ్చు లెఫ్ట్ అయినా కావచ్చు, అందరూ సమర్థిస్తారు. మానవతా దృక్పథం ప్రజల యొక్క సిద్ధాంతంగా మలుచుకున్నటువంటి వ్యక్తిని ఎవరైనా సపోర్ట్ చేయాల్సిందే కదా సార్.
అంతే కదండి, అంతే కదండి. కాబట్టి నేటి తరానికి రాజకీయ నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన కారణ జన్ముడు, దైవబలం మెండుగా ఉంది. ఆయన ఎవరైతే విమర్శించారో చూసాం మనం, కళ్ళ ఎదుటే చూసాం. ఒక్కలైన అసెంబ్లీ అడుగు పెట్టారు చెప్పండి మీరు? ఎవరు పెట్టలా?
ఆయన తిట్టి ఆయన తిట్టిన ఏ ఒక్కళ్ళు కూడా
అడుగు పెట్టలా. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి
ఆయన్ని అసెంబ్లీ గేట్ తాకని అన్నారు, వాళ్ళు అసెంబ్లీ గేట్ తాక్కుని పోయారు.
వాళ్ళు అసలు వాళ్ళ ఇంటికి దాటి బయటకు రాని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి రాజకీయం అంటే అలా ఉంటుంది. కాబట్టి రాజకీయాలు అంటే ఏంటంటే ప్రజలకి సేవ చేయాలనే ఆకాంక్ష గుండెల నుంచి రావాలి.
కానీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ పవన్ కళ్యాణ్ మరీ తక్కువ అంచనా వేసి వైఫల్యం జరిగిందంటే
డెఫినెట్గా తక్కువ అంచనా వేశారు. మరి మీరు అన్నట్టు కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పి రోజా చెప్పింది, మిగతా మంత్రులు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడారు. నువ్వు రంగులు వేసుకున్నాడు అన్నారు, గెస్ట్ లెక్చర్గా వచ్చి వెళ్ళిపోమని బొత్స చెప్పాడు. అందరు చెప్పింది మరి ప్రజలు ఎందుకు తీసుకోవాలా?
అవును.
ప్రజలకు క్లారిటీ ఉంది, ఇతని నిబద్ధత, ఇతను మా కోసం ఉన్నాడు, ఇతను ఒక్కసారి గెలిపించుకోవాలి, ఇతను గుండెలో పెట్టుకోవాలి.
లేకపోతే పిఠాపురం ప్రజల్లో వాళ్ళందరికీ చీరబెట్టి ఆ రూపిచ్చి ఆ జాకెట్ ముక్కలు ఇచ్చి గాజులు ఇచ్చి ఒక సోదరులాగా కుటుంబంలో వెళ్ళిపోయాడు సార్ అతను. మూడు వందల పద్దెనిమిది కోట్ల అభివృద్ధి పనులు చేపించాడు. దేశంగా ఆదర్శమైన నియోజకవర్గం పిఠాపురాన్ని తీర్చిదిద్దినమాట వాస్తవం కాదా? కాబట్టి నేటి తరం రాజకీయ నాయకులు ఇస్తారు, రాజకీయాల్లో వాగ్దానాలు చేస్తారు, మర్చిపోతారు.
విజయవాడ వరదల్లో కోటి రూపాయలు, గ్రామ పంచాయతీ నాలుగు కోట్లు,
నాలుగు వందల లక్షలు, నాలుగు నాలుగు వందల గ్రామాలకి నాలుగు కోట్లు ఇచ్చాడు. మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కూడా కోటి రూపాయలు ఇచ్చారు.
అంతకుముందు కౌలు రైతులకి ఏ పొజిషన్ లేనప్పుడే
ముప్పై నాలుగు కోట్లు బిడ్డల డిపాజిట్లు కూడా తీసుకొచ్చి ఇచ్చాడంటే నిజంగా మనం టీవీ సాక్షిగా ఆయనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున జన్మించిన ఆయన యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలా, దేశ రాజకీయాలు శాసించే పరిస్థితులు ఆయన డెఫినెట్గా నూటికి నూరు శాతం వస్తాడు అనేది స్పష్టంగా మనకు కనపడతా ఉంది.
పాలిటిక్స్ అంటే ప్రయోజనం కాదు, పాలిటిక్స్ అంటే సర్వీస్ అని నమ్మినటువంటి వ్యక్తి ఆయన. నిజంగానే చంద్ర శ్రీనివాస గారు చెప్పినట్టు ఆయన చిరకాలం జీవించాలని, ప్రజలకి ఇంతే సర్వీస్ చేయాలని మనసారా మనం టీవీ కోరుకుంటుంది. Thank you.